కడప జిల్లా జమ్మలమడుగు మండలంలో ఆగస్టు 1న సీఎం చంద్రబాబు పింఛన్ల పంపిణీలో పాల్గొననున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు ముమ్మరం చేస్తున్నారు. జిల్లా collector Sridhar, SP Ashok Kumar, MLA Adinarayana Reddy ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. సీఎం చంద్రబాబు రేపు కడప ఎయిర్పోర్టు నుంచి నేరుగా జమ్మలమడుగు రానున్నారు. పాలిటెక్నిక్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్లో ఆయన దిగుతారు. ముందుగా పింఛన్ల పంపిణీలో పాల్గొంటారు. అనంతరం చేనేత కార్మికులతో మాట్లాడి వారి స్థితిగతులను తెలుసుకుంటారు. తర్వాత పట్టణంలోని నానుబాల ఫంక్షన్ హాల్లో పార్టీ నేతలు, కార్యకర్తలతో సమావేశం కానున్నారు. అక్కడి నుంచి టిడ్కో గృహాల వెనుక వైపున సిద్ధం చేసిన ప్రజావేదిక వద్దకు చేరుకొని P4 బంగారు కుటుంబాలతో ముఖాముఖిలో పాల్గొంటారు. తర్వాత ప్రముఖ పర్యాటక కేంద్రం గండికోటకు వెళ్లి పర్యాటక శాఖ అధికారితో సమావేశంలో పాల్గొంటారు. ఆగస్టు 2న సీఎం చంద్రబాబు ప్రకాశం జిల్లా దర్శి పర్యటన ఖరారైంది. తూర్పు వీరాయపాలెంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో హెలీప్యాడ్, సభా ప్రాంగణ స్థలాన్ని జిల్లా అధికారులు, మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి పరిశీలించారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి పర్యవేక్షిస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా జమ్మలమడుగు నియోజకవర్గానికి రాబోతున్నారు. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కానీ, P4 కార్యక్రమం కానీ, ఆగస్టు 1వ తేదీన ఇచ్చే పెన్షన్ కార్యక్రమం డైరెక్ట్గా బెనిఫిషరీస్ని కలిసి వాళ్ళ బాగోగులు అడిగి తెలుసుకొని ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా జమ్మలమడుగు నియోజకవర్గంలో ఒక సైడు సోలార్ ప్లాంటు, ఒక సైడు టూరిజము, మరొక సైడు స్టీల్ ప్లాంటు, ఇటువంటి అన్ని కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇవన్నీ శంకుస్థాపనలు చేసి ఆంధ్రప్రదేశ్ని మన భారతదేశంలోనే మొదటి స్థానం తీసుకొని రావాలని ఎంతో కృషి చేస్తున్నారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గం వీరాయపాలెం గ్రామానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమం ప్రారంభోత్సవానికి రావడం జరుగుతుంది. ప్రభుత్వం మేము ఏదైతే చెప్పామో సూపర్ 6 హామీల్లో చెప్పినవన్నీ అమలు పరుస్తున్నాం. కేంద్రం ఇచ్చేటువంటి నిధులకు తోడు అదనంగా 14,000 కలిపి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ రైతులందరికీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో మొదటి విడతలో భాగంగా కేంద్రం ఇచ్చే 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000 కలిపి 7,000 రూపాయలు 2వ తేదీ ఇక్కడ మనకి ముఖ్యమంత్రి గారు లాంఛనంగా అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటున్నారు.